Praise the lord. ఈరోజు బైబిల్లో నుండి లేవీకాండం 8వ అధ్యాయం ధ్యానించుకుందాం. ఇదిగో లేవీకాండం 8వ అధ్యాయం 6వ వచనం చూసినప్పుడు, అప్పుడు మోషే అహరోను అతని కుమారులను దగ్గరకు తీసుకుని వచ్చి నీళ్లతో వారికి స్నానం చేయించెను. ఇదిగో ఇది మోషే అహరోను అతని కుమారులను దేవుని సేవకు ప్రతిష్ఠ చేస్తున్నప్పుడు చేసిన కార్యక్రమం. ఇది ఇక్కడ మీరు మొదటగా చూస్తే మోషే అహరోను అతని కుమారులను స్నానం చేయించాడని ఉంది. అది ఎక్కడ అంటే ఇదిగో ట్యాబర్నెకల్ ఉంది కదా, దాని గేట్ దగ్గర, ఆ ట్యాబర్నెకల్ యొక్క ద్వారం దగ్గర. ఈ విధంగా వాళ్ళు స్నానం చేయబడాలి అంటే వాళ్ళు ఆ ద్వారం దగ్గర చేస్తున్నారు కాబట్టి మొదట వాళ్ళని వాళ్ళు తగ్గించుకుంటున్నారు. ఇదిగో దేవుడు దీన్ని బట్టి మనకు విషయం తెలియజేస్తున్నాడు. మనం కూడా దేవుని సేవ చేయాలంటే, దేవుని దగ్గరికి రావాలి అంటే, దేవుని పనిలో వాడబడాలంటే మనల్ని మనం తగ్గించుకోవాలి. ఇక్కడ రెండోదిగా మీరు కానీ చూస్తే ఇక్కడ మోషే అహరోనుకి చేయించిన స్నానం ఇదిగో మనం చేసినట్టు బకెట్లోంచి నీళ్ళు తీసుకుని మీద పంపడం కాదు, కానీ అతని ఆ నీటిలో ముంచాడంట. అంటే ఇది బాప్తిస్మానికి సాదృశ్యంగా ఉంది. ఇదిగో ప్రతి క్రైస్తవ విశ్వాసి కూడా దేవుని దగ్గరకు వచ్చినప్పుడు తాను బాప్తిసం తీసుకుంటున్నాడు. ఇదిగో బాప్తిసం తీసుకుంటున్నాడు, మన సాక్ష్యం ఇస్తున్నాం. మన నోటితో మన హృదయంలో దేవుని ప్రభువు అని విశ్వసిస్తున్నాం, బహిరంగంగా సాక్ష్యం ఇస్తున్నాం. అదేవిధంగా ఇదిగో పాతగా నేనున్న నా పాప స్వభావాన్ని ఇక్కడ ముంచివేస్తున్నాను, ఇక్కడ నుంచి జీవిస్తుంది నేను కాదు నాలో ఉన్న క్రీస్తే అని తెలియజేస్తున్నాను. ఇక చివరిగా మీరు కానీ ఇక్కడ గమనిస్తే అహరోను అతని కుమారులు తామంతట తాము ఆ విధంగా నీటిలో పూర్తిగా మునిగి తేలలేరు. వాళ్ళని మోషే ఆ విధంగా చేస్తున్నాడు. ఇది ఇక్కడ మోషే ఏ విధంగా ఉన్నాడో అదేవిధంగా క్రైస్తవులమైన మనం మనంతట మనమే మన పాపాలను కడుక్కోలేము, కానీ మనల్ని కడగడానికి మనకు బదులుగా యేసుక్రీస్తు ప్రభు తన తాను బలిగా అర్పించుకున్నాడు. ఆయన రక్తం ద్వారా మనం కడగబడుతున్నాం. అదేవిధంగా ఇక్కడ మోషేకి అహరోను అతని కుమారులు ఏ విధంగా అయితే సమర్పించుకున్నారో అదేవిధంగా మనం మన విశ్వాసం ద్వారా దేవునికి సమర్పించుకుంటున్నాం. ఇదిగో ఇక్కడ మనకు సత్యం తెలుస్తుంది. దేవుని పనిలో మనం వాడబడాలి అనుకుంటే మనల్ని మనం తగ్గించుకోవాలి, దేవుని చేతికి మనం మనం అప్పగించుకోవాలి. ఇక జీవించేది మనం కాదు, మనలో కొరకు ప్రాణం ఇచ్చిన యేసయ్య అని తెలియజేయాలి. అదే విషయాన్ని వాక్య ద్వారా మనం తెలుసుకోవచ్చు. నేను వీటి విషయం ఇచ్చిన ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమైన తండ్రి, ఇది నాన్న లేవీకాండం 8వ అధ్యాయం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. దేవా, మోషే అహరోను అతని కుమారులు తండ్రి నీ కొరకు దేవ తండ్రి ప్రతిష్ఠ చేయాలన్నప్పుడు దేవ తండ్రి వారిని స్నానం చేయించారని దేవ తండ్రి దాని గురించి మాకు తెలియజేస్తూ తండ్రి, ఆ విధంగా వారు స్నానం ఆచరిస్తూ ఉన్నప్పుడు దేవ తండ్రి వాళ్ళు ద్వారం ఎదుట ఆ విధంగా చేస్తున్నారు కాబట్టి తమ తమ తగ్గించుకున్నారు దేవ తండ్రి. విశ్వాసం ద్వారా దేవ తండ్రి కృప చేతనే రక్షించబడ్డారు సూచనగా దేవతండి వాళ్ళను మోషే దేవతండి స్నానం చేస్తున్నారు. నీవు మమ్మల్ని దేవతండి రక్షించని తెలియజేస్తున్నారు దేవతండి. మీ ద్వారా మేము కడగబడ్డామని తెలియజేస్తున్నారు దేవతండి. దాన్ని బట్టి నీకు వందనాలు దేవా. ఇక్కడి నుంచి జీవించేది మేము కదా తండ్రి, మా ద్వారా దేవతండి నిన్ను ప్రతిబింబించడానికి మేము జీవించాలని తెలియజేస్తున్నారు తండ్రి. ఈ మాటలు మా హృదయాన్ని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలింపచేయమని వేడుకొంచు. నా ప్రభును ప్రియరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకను పొందుకుని నిన్నే స్తుతిస్తున్నాను పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. Have a blessed day.